క్యారెక్టర్ ఆర్టిస్టులుగా ఎన్నో చిత్రాల్లో నటించింది సురేఖ వాణి. ఆమె కూతురు సుప్రీత కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో అడుగుపెడుతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం హీరోయిన్గా ఆమె ఓ సినిమా కూడా చేస్తుంది. ఇందులో Bigg Boss fame Amardeep hero. మరోవైపు సుప్రీత యాంకరింగ్ బాధ్యతలు కూడా నెత్తిన పెట్టుకుంది. ఇటీవలే peelings with supritha పేరుతో ఓ షో మొదలుపెట్టింది. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా క్రేజీ బ్యూటీలంతా హోస్టింగ్ మొదలుపెట్టారు. ఇప్పటికే అషురెడ్డి, రీతూ చౌదరి, అరియానా, తేజస్విని మెదవాడ టాక్ షో చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు సుప్రీత కూడా ఆ లిస్టులో చేరింది. తాజాగా ఈ show second episode promo release అయింది. లేటెస్ట్ ఎపిసోడ్ కోసం బిగ్ బాస్ అమర్దీప్, జబర్దస్త్ వర్ష జంటగా వచ్చారు. మరి ఈ ప్రోమోపై ఓ లుక్కేద్దాం. సముద్రంలో సునామీని, కెమెరా ముందు సుప్రీతను ఎవరూ ఆపలేరు అంటూ ప్రోమో స్టార్టింగ్లోనే గట్టి డైలాగ్ వేసింది సుప్రీత. దీనికి అదే రేంజ్లో కౌంటర్ కూడా వేశాడు అమర్. సునామీలో టీ సైలెంట్, ఆవిడొస్తే జనాలు సైలెంట్ అంటూ అమర్ వేసిన డైలాగ్కి సుప్రీత కామైపోయింది. మరోవైపు వర్ష కూడా తక్కువేం తినలేదు. వచ్చీ రాగానే ఫీలింగ్స్ వస్తున్నాయి షోకి వచ్చాగా అంటూ డైలాగ్ కొట్టింది. ఇక ఈ షో లొకేషన్ కూడా భలే వెరైటీగా ఉంది. చుట్టూ మందు బాటిళ్లు, ఏదో బార్లా ఉంది. అంతేకాకుండా షో మధ్యలోనే సర్వరు మందు సప్లై చేస్తున్నాడు. ఇక వర్ష అయితే వోడ్కా తాగితే నాకు తలనొప్పి వస్తుంది, ఇంకొకటి ఏం లేదా అంటూ బోల్డ్ డైలాగులు వేసింది. ఆ తర్వాత నాకు ఆనంద్ దేవరకొండ అంటే ఇష్టం, తనతోనే చేస్తా అంటూ వర్ష తెగ సిగ్గుపడింది. మరోవైపు నాకు విజయ్ దేవరకొండ అంటే ఇష్టం అంటూ సుప్రీత చెప్పుకొచ్చింది. ఇక ప్రోమో చివర్లో కాంట్రవర్సీ క్వశ్చన్ అడిగింది సుప్రీత. నువ్వు అబ్బాయిగా పుట్టుంటే ఎవరిని బాగా వాడుకునేదానివి అంటూ సుప్రీత అడిగింది. అలానే నువ్వు అమ్మాయా అబ్బాయా అని అడిగి షాక్ ఇచ్చింది వర్షకి. దీనికి ఆన్సర్ ఇస్తూ ఓ ఇన్సిడెంట్ షేర్ చేసుకుంది వర్ష. నేను అమ్మాయినో కాదోననుకుని నన్ను ఒక పార్లర్లో కూడా లోపలికి రానివ్వలేదు. ఎంత డౌట్ వస్తే అలా అంటారు అంటూ వర్ష చెప్పుకొచ్చింది. నిజానికి వర్ష జబర్దస్త్ షోలో ఎప్పటినుంచో చేస్తుంది. ఆ సమయంలో కూడా వర్ష జెండర్పై చాలా మంది కమెడియన్లు పంచులు వేశారు. ఇక బయట సోషల్ మీడియాలో కూడా ఆమెను ఇలానే వేధిస్తూ ట్రోల్స్ కూడా జరిగాయి. ఇప్పుడు అదే ప్రశ్న ఎదురవడంలో ఓ బ్యాడ్ ఇన్సిడెంట్ గురించి వర్ష చెప్పింది.